ఆర్మూర్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల దినోత్సవంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పట్టణంలోని పాత బస్టాండ్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అధికారుల సేవలు ఎప్పటికీ మరువలేనివని వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్, ఎస్ఐలు, ఏఎస్ఐలు, సిబ్బంది, విద్యార్థులు, యువకులు తదితరులున్నారు.
సంవత్సరం ఒక్క సంవత్సరంలో నూట తొంభై ఒక్క మంది పోలీసు వాళ్ళు అమరులైనరు. అది పహల్గామ్ అయితేనేమి, లేకపోతే ఇతర చోట్ల మన దేశ భద్రతను కాపాడుతూ వారు వారి స్వలాభం కోసం కాదు, దేశానికి వాళ్ళు అంకితమై వాళ్ళ ప్రాణాలని త్యాగం చేసారు. మరి వారిని గుర్తించుకోవడంలో మనకు బాధ్యత ఉన్నది. మన కోసం, మన రక్షణ గురించి, మన భద్రత గురించి వాళ్ళు తమ ప్రాణాలను కోల్పోయారు కాబట్టి మన అందరం కలిసి వాళ్ళ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలి. తర్వాత వాళ్ళు ఏదైతే ఆశయాని కోసం ప్రాణాలు తృణప్రాయంగా సమర్పించారో, ముఖ్యంగా మన భద్రత గురించి, మనందరి మనం శాంతి భద్రతలు సక్రమంగా ఉన్నప్పుడే మన దేశం ముందుకెళ్తుంది, మనం అభివృద్ధి బాటలో వెళ్తాం. మన పట్టణం కూడా మనం శాంతి భద్రతలు సక్రమంగా
లో భాగంగా ఆర్మూర్ పట్టణంలో ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి అంబేద్కర్ చౌరస్తాలో విధి నిర్వహణలో అమరులైన వారి త్యాగాలను గుర్తించడానికి అందరూ క్యాండిల్ ర్యాలీ ద్వారా వాళ్ళ కుటుంబ భద్రతకు మనందరం మద్దతుగా ఉన్నట్టు తెలియజేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇదే విధంగా మున్ముందు విధి నిర్వహణలో ఎంతో మంది ప్రాణత్యాగాలు కోల్పోయిన వారికి అందరం మనం సహకారంగా ఉంటామని మనోధైర్యాన్ని ఈ కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. గత మన గౌరవనీయులైన సిపి గారి ఆదేశాల మేరకు అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఈ రోజు వరకు ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు వివిధ కార్యక్రమాలు, సైకిల్ ర్యాలీ కానీ, స్కూళ్ళల్లో మనకు పెయింటింగ్, డ్రాయింగ్ పెయింటింగ్ కానీ, short films, essay writings competitions పెట్టి వాళ్లకు వివిధ రకాలుగా వాళ్ళకు కుటుంబాలకు మద్దతు తెలియజేస్తూ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమంలో వాలంటరీగా చాలా స్వచ్ఛందంగా అధిక సంఖ్యలో పాల్గొని పోలీసు వారికి కోఆపరేట్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.